షిరిడి సాయి ఇట్లాంటి మీ బినామీ కంపెనీలు తప్పితే మీకు వేరే కంపెనీలు గుర్తుకు రావా? వేరే కంపెనీలకు అర్హత లేదా ఈ రాష్ట్రంలో?
ఆ షిరిడి సాయి అని చెప్పి అంటే అవినాష్ రెడ్డి బినామీ కంపెనీకి దోచిపెట్టడం ఈ 4 years లో మరీ హద్దులు దాటిపోయింది.
ఇప్పుడు ఇస్తే శృంగారం, అప్పుడు ఇస్తే వ్యభిచారం. షిరిడి సాయి గురించి ఎన్ని పుంకాను పుంకాను కథనాలు రాశారు, ఎన్ని వందల డిబేట్లు చేశారు, ఎన్ని కార్టూన్లు వేశారు. షిరిడి సాయి వాళ్ళకి అపరంగా ఖర్చు పెడుతున్నారు, భూములు ఇస్తున్నారు కరెంటుకి అన్నటువంటిది అడ్డదిడ్డమైన కథనాలు రాసుకొచ్చారు. ఇప్పుడు అదే షిరిడి సాయికి క్యాబినెట్ సాక్షిగా 540 ఎకరాలు కేటాయించారు.
షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ లిమిటెడ్ మన కొప్పర్తి, కడప జిల్లా కొప్పర్తి మెగా ఇండస్ట్రియల్ హబ్ లో వీరికి 500 ఎకరాలు కోరినా కూడా 467.71 ఎకరాలకి అలాట్ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం.
మరి అదే పరిస్థితి అయితే కనుక ఇక్కడ మధ్యన ఒంగోలు దగ్గర వీళ్ళకే షిరిడి సాయి వాళ్ళకిస్తే దాని మీద రచ్చ రచ్చ చేశారు. ఏంటిది అంటే మా వాళ్ళు ఉన్నప్పుడు ఎవడైనా పెట్టుబడి పెట్టాలి, మా వాళ్ళు లేనప్పుడు పెట్టుబడులు మానేయాలి. జగన్ ఉన్నప్పుడు పెట్టుబడులు పెడితే పెట్టుబడులు పెట్టేవాడు దొంగ, అదే ఇప్పుడు పెట్టుబడులు పెడితే వాడికి ఊరు పేరు తెలియని వరుస అయినా సరే అద్భుతం. అది మన పత్రికలు, మన జర్నలిజం, మన దరిద్రం.